Telangana assembly ఎన్నికలపై ఎన్నో ఆశలు పెట్టుకున్న బీజేపీ చివరికి 8 స్థానాలతో తృప్తి పడాల్సి వచ్చింది. ఎన్నికలకి 6 నెలల ముందు నాటి అధికార బీఆర్ఎస్ తో డి అంటే డి అన్న బీజేపీ ఒక్కసారిగా డీలా పడింది. అధ్యక్షుడు మార్పు సైతం ఇందుకు కారణమని బీజేపీ శ్రేణులు బలంగా నమ్మాయి. ఈ నేపథ్యంలో త్వరలో బీజేపీకి కొత్త సారథి రాబోతున్నారన్న టాక్ వినిపిస్తోంది. వాస్తవానికి ప్రస్తుతం అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి అధ్యక్షుడిగా నియమితులైనప్పుడే అసెంబ్లీ ఎన్నికల వరకే ఈ బాధ్యతలు నిర్వహిస్తానని ఢిల్లీ పెద్దలకు స్పష్టం చేసినట్టు సమాచారం. అందుకు వారు కూడా సానుకూలంగా స్పందించిందని చెప్తున్నారు. అయిష్టంగానే నాయకత్వం ఒత్తిడి మేరకు అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన కిషన్ రెడ్డి ఎన్నిక ఫలితాల దృష్ట్యా కూడా సారథిగా కొనసాగేందుకు ముఖ్యంగా సుముఖంగా లేరని అంటున్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లకు సీఎంల నియామకం బీజేపీ నాయకత్వం తాజాగా పూర్తి చేసింది. ఇప్పటి వరకు ఆ పనిలో బిజీగా ఉండడంతో తెలంగాణలో బీజేపీ సాధించిన ఫలితాలు, ఇతర పరిణామాలపై జాతీయ నాయకత్వం దృష్టి సారించలేదు. ఇప్పుడు 3 రాష్ట్రాలకు సీఎంల ఎంపికపై స్పష్టత రావడంతో తెలంగాణ పరిణామాలపై అధినాయకత్వం ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. ఇదే సమయంలో రాష్ట్ర అధ్యక్ష పదవికి రాజీనామా చేసే యోచనలో కిషన్ రెడ్డి ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. తొలుత రాజీనామా సమర్పించాలని, ఆ తర్వాత నాయకత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనే దాని ప్రకారమే ముందుకు సాగాలని ఆయన భావిస్తున్నట్టు చెప్తున్నారు. బీజేపీ పార్టీకి లోక్సభ ఎన్నికలు కీలకం కావడంతో తెలంగాణ నుంచి గతంలో గెలిచిన 4 సీట్ల కంటే అధిక స్థానంలో గెలవాలనే లక్ష్యం పెట్టుకుంది. ఇందులో భాగంగా అధ్యక్ష మార్పు ఉండవచ్చని స్పష్టమవుతుంది. అయితే లోక్సభ ఎన్నికలు ముగిసేదాకా కిషన్ రెడ్డి కొనసాగే అవకాశాలున్నాయని కొందరు నేతలు చెబుతున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో బీజేపీ ఓటమి కేవలం 8 సీట్లకే పరిమితం కావడంపై తీవ్ర స్థాయిలో విమర్శలు వెల్లువెత్తాయి. ఇది పార్టీ ముఖ్య నేతలు ఆవేదనగా గురి చేసినట్లు చెబుతున్నారు. మరోవైపు తన సికింద్రాబాద్ లోక్సభ పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లో ఒక్కటి కూడా బీజేపీ గెలవకపోవడంతో ముందుగా తన నియోజకవర్గంలో పరిస్థితిని చక్కదిద్దుకోవాలనే ఆలోచనలో కిషన్ రెడ్డి ఉన్నట్టుగా చెప్తున్నారు. ఈ పరిస్థితిలో రాష్ట్ర అధ్యక్షుడు కొనసాగేందుకు ఆయన ఒప్పుకోకపోవచ్చని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. అలాగే గతంలో బండి సారథ్యంలో బీజేపీ గ్రాఫ్ వేగంగా పెరిగింది. నాటి పరిస్థితి చూస్తే దాదాపు 30 నుంచి 40 స్థానాల వరకు గెలిచేలా కనిపించింది. ఆ తర్వాత ఒక్కసారిగా బీజేపీ గ్రాఫ్ పడిపోయింది. దీంతో సంజయ్కి తిరిగి బాధ్యతలు ఇవ్వాలని అధిష్టానం కూడా యోచిస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే ఇట్లా పేరు పరిశీలించవచ్చని అంటున్నారు. అయితే క్యాడర్ మాత్రం సంజయ్ని కోరుకుంటున్నారు. అందుకే బీజేపీని బండి మాత్రమే నడిపించగలరని అధిష్టానం కూడా భావిస్తుంది. ఆయనకే మరో అవకాశం ఇవ్వాలని చూస్తుంది. అయితే ఈసారి కరీంనగర్ లోక్సభ స్థానంలో గెలుపు బండి సంజయ్కి కీలకంగా మారింది. ఆయన రాష్ట్ర బాధ్యతలు ఇప్పుడే తీసుకుంటారా అనేది ఆసక్తికరమే. అయితే శ్రేణులో జోష్ పెరగాలంటే బండి రావాల్సిందే అని బీజేపీ పెద్దలు భావిస్తున్నారు. అందుకే అధ్యక్ష పదవి మార్పుపై చర్చలు సాగుతున్నట్టు తెలుస్తుంది. దీనిపై త్వరలో క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.